దమ్ముంటే వైసీపీ నాయకులు మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలని టిడిపి నాయకులు సుబ్బారావు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ తెలుగు యువత అధికార ప్రతినిధి Jaggampeta market committee director Bodiredla Subbarao ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో బోదిరెడ్డి సుబ్బారావు మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం జగ్గంపేటలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి వాళ్లు చేసిన వ్యాఖ్యలను సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షులు రావుల రాజా అనే వ్యక్తి స్థాయికి మించి మాట్లాడరాదని, సామాన్యుడు రాజకీయం చేయకూడదా అని సుబ్బారావు ప్రశ్నించారు. ఆ రోజు మీ యొక్క సమావేశంలో మీ యువ నాయకుడు వయసుకు మీరు మా ఎమ్మెల్యేను ఏవో మాటలంటూ ఉంటే పక్కనున్న మీరు ఇది తప్పు అని చెప్పలేరా, అప్పుడు గుర్తుకు రాలేదా మీకు అని అన్నారు. మీ స్థాయిని మీరు గుర్తు తెచ్చుకోవాలని, నేనైతే మా నాన్నగారు బొదిరెడ్ల తాతారావు పంతం పద్మనాభం దగ్గర నుండి రాజకీయం చేయడం మొదలైందని అన్నారు.
వైసీపీ నాయకులు ఏదో చెప్పడం జరిగింది. దాని మీద సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అడిగిన దానికి వాళ్ళు ఎలాగా సమాధానం చెప్పలేదు. మరి ముఖ్యంగా జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు రావుల రాజా అట, ఆయన చెప్పడం జరిగింది, స్థాయికి మించి మాట్లాడడం తగదు అని చెప్పేసి అని అన్నాడు. స్థాయి అంటే సామాన్యుడు రాజకీయం చేయకూడదా? సామాన్యుడు ఏమి విమర్శించకూడదా? మీరు వయసుకు మీరి పెద్ద ఆయన్ని మీ నాయకుడు విమర్శిస్తుంటే ఇది తప్పు, పెద్ద ఆయన మనం అనకూడదని చెప్పేసి అని చెప్పడం మర్చిపోయి ఆయనకి చెప్పడం మానేసి పైగా మమ్మల్ని స్థాయికి మించి మాట్లాడడం అన్నది మీ స్థాయి ఏమిటో మీరు చూసుకోండి ఒకసారి. మళ్ళీ నిజాయితీగా సంపాదింతే చెప్పచ్చు, అది తప్పేం లేదు. కాబట్టి మీరు మీ నాయకుడికి ఇది సంస్కారం కాదు, పెద్దోళ్ళని విమర్శించకూడదు అని చెప్పేసి చెప్పండి. అంతే తప్ప మీరు అన్నారు కదా అని మేము అన్నామంటే మీరు మాట్లాడితే నేను ఇంకో మళ్ళీ పెడతాను, మీ బాగోతాలు నేను పెడతాను, నాకు తెలుసు, నాదేమన్నా ఉందనుకో పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇకపోతే మర్చిపోయిన రాజా ఏదో ఐఎస్ఎల్ గురించి ఏదో చెప్పాడు మా ఊళ్ళోనే. రాజా ఒకసారి రా, మీ ఊళ్ళో నాయకుడు ఉన్నాడు కదా, పెద్ద నాయకుడు, ఆడు చెప్పుంటాడు, పోస్టర్లు కూడా ఇచ్చాడు.